హైదరాబాద్ బంజార్ హిల్స్ లోని కొమరంభీం భవన్ లో తెలంగాణ వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ విస్తృత స్థాయి అధికారుల సమీక్ష సమావేశానికి ఈ రోజు ముఖ్య అతిథిగా మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరయ్యారు ఈ సందర్భంగా క్షేత్రస్థాయిలో హాస్టల్ గురుకులాలు ఎదుర్కొంటున్న సమస్యలపై అడిగి తెలుసుకున్నారు సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో విద్యకు ప్రథమ ప్రాధాన్యత ఇస్తూ పదకొండు వందల కోట్లతో స్కూళ్లకు సదుపాయాలు కల్పిస్తామన్నారు కల్చరల్ హౌస్ ఇతర అన్ని రకాల కార్యక్రమాలు ప్రభుత్వం తరఫున ఇన్ని రకాల సౌకర్యాలు ఇవ్వాలని సిద్ధంగా ఉన్నప్పుడు మనం కూడా చిన్న చిన్న సమస్యలు మీ అధికార ద్వారా మీ అధికార ద్వారా లేదా మీకు సంబంధించినటువంటి మొత్తం అక్కడ ఉండే పడే వాళ్ళందరూ సహకారం తీసుకోండి హెడ్ ఆఫ్ ది డిపార్ట్మెంట్స్ గా మేము అన్ని రకాల సహకారం చేయాలనుకున్నాం నేను చెప్తే ఒకసారి ప్రభుత్వం మారిన తర్వాత ప్రజాపాలన ప్రభుత్వంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉప ముఖ్యమంత్రి గారు పట్టి విక్రమార్క గారు వారు కూడా ఒక ఆర్థిక శాఖ మంత్రిగా నాలాంటి వాడు ఒక విద్యార్థి నాయకుడు ఒక బీసీ వల్ల డిపార్ట్మెంట్ చూస్తూ మిగతా మూడు శాఖలు కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర వాటికి కూడా మరి ఒక కోఆర్డినేషన్ చేసే సందర్భంలోపల ఎక్కడ కూడా ఎడ్యుకేషన్ పరంగా ఉండేటువంటి ఈ వ్యవస్థలో ఇబ్బంది జరగద్దనే ఆలోచనతో మిమ్మల్ని అందరికీ పిలిచినాం మేము ఒక చెప్పింది వినడమే పోవడమే కాదు మీ దగ్గర నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకుంటాం మొన్న జిల్లా ఆఫీసర్లు చూసినారు వాటికి సంబంధించిన మేము ఒక మినట్స్ రాసుకున్నాం యాక్షన్ సంబంధించిన సంబంధించి దాని మీద ఎట్ట పదిహేను రోజుల రివ్యూ చేసుకుంటాం ఎక్కడ కూడా ఎవరికీ ఇబ్బంది లేకుండా ఇలా మీ దగ్గర చాలా మన దగ్గర బీసీ గురుకులాలకు సంబంధించి మూడు వందల ఇరవై ఆరు ఉంటే ఇరవై ఒక్కటి మాత్రమే సొంత భవనాలు ఉన్నాయి మూడు వందల పైన ప్రైవేట్ స్కూల్ ఉన్నాయి ప్రైవేట్ ఉన్నాయి వాళ్ళందరికీ వీలైనంత తొందరగా నేను టైం ఇవ్వాలని అంటలేను బట్ పండుగ పండుగ రోజు అటు ఇటు లోపల వాళ్ళందరికీ యాభై శాతం గిరాయిలు ఇచ్చేస్తాం చాలా కాలంగా బాకీ ఉన్నారు వాళ్ళు వెంటనే వాళ్ళతోటి మీరు ఏం చేయించాలంటే అక్కడ ఉండబడేటువంటి పనులు మినిమం సౌకర్యాలు చెప్పిన ఆ రోజు మీరు మీ పాఠశాల నుంచి యాభై ఐదు ప్రశ్నలకు సంబంధించి ఒకటి మీరు ఫార్మట్ నింపి పంపినారు